హాయ్ అండి, ఈరోజు వీడియోలో handscutting కొంచెం కొత్తగా చూపిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అయినా ఫినిషింగ్ అయినా. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనమాట. తర్వాత కింద వచ్చేసి లైనింగ్ క్లాత్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. సో వీళ్ళు వచ్చేసి పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు, కానీ మనకి ఈ బ్లూ కలర్ పైన కొంచెం యాష్ కలర్లో పింక్ లైట్ పింక్ ఉంది కదా, ఆ కలర్ అయితే కనిపించకూడదు పఫ్లు అనిపి అని చెప్పారు. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ వస్తే పెట్టమన్నారు, లేకపోతే లేదని చెప్పారు. నాకు మొత్తానికి లెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. మొత్తం పఫ్తో కలిపి మనకి థర్టీన్ ఇంచెస్ వరకు ఉంటేనే పఫ్ అనేది బాగుంటుంది, కానీ మనకి రాదనమాట. సో కాబట్టి మనకి ఇది పఫ్ హ్యాండ్కి సెట్ కాదు, అందుకని చెప్పేసి నార్మల్ హ్యాండే పెట్టేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఎల్ స్కేల్ అయితే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే మీరు కొంచెం తిప్పలు పడాలి, ఎందుకంటే మనకి తెలియకుండానే క్రాస్గా అయిపోతాయి అనమాట. ఇది వచ్చేసి మనకి షాప్లో దొరుకుతుంది, లేదంటే మీషోలో కూడా దొరుకుతుంది. ఆ ఎల్ షేప్కి వన్ సైడ్ ఉంది కదా, మన వైపుకు ఉండాలి, రెండోదేమో ఇలాగ స్ట్రైట్గా పెట్టుకుంటే మనకు ఆటోమేటిక్గా నీట్గా కరెక్ట్గా లైన్ అనేది వచ్చేస్తుంది. కింద వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి ఫస్ట్ అయితే. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఒక క్రాస్గా రాకుండా స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్కి అయినా సరే ఇదే మెథడ్, హ్యాండ్స్కైనా ఇదే మెథడ్ ఉంటుంది. అయితే మనం ఫస్ట్ నేను హ్యాండ్స్ చూపిస్తున్నాను కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న కరువు స్కేల్ ఉంటుంది కదా, అది ఎల్ స్కేల్ ఉంటుంది కదా, దీన్ని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసానో సేమ్ అదే మెథడ్లో కట్ చేసుకుంటే మీకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత హైట్ ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ హైట్ షోల్డర్ దగ్గర ఎంత ఉంది, ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేయండి. ఆ తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్ కావాలండి. చంక డౌన్ కావాలి అంటే అంటే మనకి హ్యాండ్ డౌన్ రావాలంటే ఫస్ట్ మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్లో నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ చెక్ చేసుకున్నామంటే మనం ఈజీగా ఆర్మ్ డౌన్ అనేది తెలిసిపోతుంది. కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకోవాలన్నమాట. సాగదీయకూడదు మరీ అని చెప్పేసి అలా వదిలేయకూడదు. నార్మల్గా చూసుకుంటే నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి, కాబట్టి వన్ ఇంచ్ కప్పితే మనకి ఆటోమేటిక్గా చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. వన్ సైడ్ చెస్ట్ అనేది తొమ్మిది, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఎనిమిదో నెంబర్ వస్తే మనం చంక డౌన్ అనేది హ్యాండ్ డౌన్ అనేది మూడు పావు తీసుకోవాలి, సరిపోతుంది. ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఎంత వచ్చింది మనకి ఇక్కడ మన దీంట్లో మన ఇక్కడ నుంచి చూసుకుంటే స్ట్రేట్గా చూసుకుంటే ఎంత వచ్చిందో దాంట్లో సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి హాఫ్ ఇంచు అవతల వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు కాకుండా అవతల వైపుకి మార్కింగ్ వేసుకుని ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మనం షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు కర్వ్ తిప్పుకోవాలి కదా, కర్వ్ అనేది ఎలా తిప్పుకోవాలో ఈజీగా చెప్తాను. ఈ స్ట్రైట్గా లైన్ వేసాం కదా, మూడు పావు ఉంది కదా, దీంట్లో సగానికి మార్కింగ్ వేసుకోండి. ఇలాగ సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకోవాలి బ్యాక్ పార్ట్ కోసం. ఈ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అది బ్యాక్ పార్ట్ కోసం, కింద వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం అనమాట. ఈ పైకి మార్కింగ్ వేసుకున్న దాన్ని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కర్వ్ అనేది నీట్గా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ కిందకి మార్కింగ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్లో మనకి కిందకి మార్కింగ్ ఉంది కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకున్నాం. దాన్ని టచ్ చేస్తూ మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఇలా నీట్గా తీసుకొని కింద లైన్కి టచ్ అవ్వాలి. మన హ్యాండ్ డౌన్ ఇచ్చాం కదా, అక్కడ టచ్ అవ్వాలి. హ్యాండ్ డౌన్లోకి టచ్ అయితే మీకు ముడతలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది కస్టమర్ బ్లౌజ్ అయినా సరే నేను ఎందుకు చెప్తున్నా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చూడండి, ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇలా క్రాస్గా సైడ్కి మనకి జాయింట్లు పడతాయి. సో కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్లో చూడొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసింది కర్వ్ అనేది. ఇక్కడ టచ్ అవ్వాలన్నమాట, మనకి కిందకి కింద డౌన్కి టచ్ అవ్వాలి, హ్యాండ్ డౌన్కి టచ్ అవ్వాలి ఫ్రంట్ లోత్ అనేది. సో ఇప్పుడు అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఎవరైతే కరువు తీయడానికి ఇబ్బంది పడుతున్నారో ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకొని ఈ లోతు కూడా నీట్గా ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా చూడండి ఐబ్రో షేప్ వచ్చింది చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. సో అయిపోయిందండి. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ వస్తుందన్నమాట కట్ అనేది, ఐబ్రో షేప్ లాగా వచ్చింది కదా, అలా రావాలన్నమాట. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ సైడ్కి మనకు అతుకులు పడతాయి కాబట్టి కటింగ్లోనే మనం రెడీ చేసి పెట్టేసుకున్నామంటే అతుకులు కుట్టేటప్పుడు ఇంకా ఈజీ అయిపోతుంది. సో ఇదండి ఈ మెథడు. ఎవరైతే కరువు తీయడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ మెథడ్లో ట్రై చేయండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, ముడతలు కూడా ఎక్కడ రావు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.